ధమాకా తర్వాత Raviteja sreelela కాంబినేషన్ కావడంతో అంచనాలు పెరిగినాయి. సాయి సౌజన్య, భీమ్స్ సిసిరోలియో సంగీతం చేసిండు. ట్రైలర్ సినిమాపై అంచనాలు అయితే భారీగా పెంచింది. మాస్ ప్రేక్షకులకు కావాల్సిన యాక్షన్, కామెడీ, రొమాన్స్ ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా సినిమా విడుదలకి ముందే అందిన ఫస్ట్ టాక్ Raviteja ఫ్యాన్స్కి పండగ వాతావరణాన్ని తెచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన స్టార్ హీరో సూర్య ఈ సినిమా Raviteja కి మంచి కంబ్యాక్ అవుతుందని చెప్పారు. దర్శకుడు భాను భోగవరపు Raviteja కి గుర్తుండిపోయే మూవీ అవుతుందని అన్నాడు. ఇందులో ప్రేక్షకులు వింటేజ్ Raviteja ని చూడవచ్చని అంటున్నారు. సినిమా మొదటి నుంచి చివరి వరకు ఎంటర్టైన్మెంట్, మాస్ కమర్షియల్ అంశాలు గట్టిగా ఉన్నాయని, అవి ఫ్యాన్స్కి పండగలా ఉంటాయని అంటున్నారు. సినిమా ప్రారంభంలో వచ్చే ఫైట్ అదిరిపోతుందని, Raviteja ఎనర్జీ మ్యాచ్ అయ్యేలా భీమ్స్ సిసిరోలియో సంగీతం హైలైట్గా నిలిచింది. ట్రైన్లో అక్రమ రవాణా నేపథ్యంలో వచ్చే ఇంటర్వెల్ ఫైట్, జాతర సీక్వెన్స్ సినిమాకి అతిపెద్ద హైలైట్గా ఉన్నాయి. Raviteja sreelela మధ్య రొమాన్స్, కామెడీ ట్రాక్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. హీరో విలన్ సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. మొత్తంగా మాస్ జాతర Raviteja నుంచి ఫ్యాన్స్ ఆశించే మాస్ కమర్షియల్ మూవీ అని, ఫ్యాన్స్ను ఫుల్గా ఎంటర్టైన్ చేస్తుందని, వరుసగా వచ్చిన డిసప్పాయింట్మెంట్స్ తర్వాత ఈ సినిమా Raviteja కి సాలిడ్ కంబ్యాక్ ఇచ్చి నిజమైన మాస్ జాతర సృష్టించడం ఖాయం.